దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరు బాగున్నారా? లైవ్ లోకి రండి, ఆశీర్వాదం పొందుకోండి. హృదయమే నీ ఆలయం క్రీస్తు. మనం ఎప్పుడైతే హృదయం నిండా దేవుని మాటలు, ఆయన సన్నిధిని మనం గడుపుతామో దాని ద్వారా ఆశీర్వాదం ఉంటుంది. నా దేవుని బిడ్డలారా, ఈ హృదయం అన్నిటికన్నా వ్యాధి కలిది, మోసకరమైంది, హృదయం చెడిపోయింది అని, ఈ హృదయం చెడిపోయిందని చెప్పమంటున్నాడు. ఈ హృదయం బాల్యం నుండి చెడిపోయింది, సరి చేసుకోమని చెప్పమంటున్నాడు. అతను చూడొద్దు, అతని రూపాన్ని చూడొద్దు అన్నాడు ఈ భక్తులతో. ఎందుకంటే ఇతను భక్తులు ఎలా ఉంటాడో తెలుసు కదా మీకు, మెల్లని స్వరంతో ఉంటాడు, ఆశీర్వాదంగా ఉంటాడు, రాజకుమారుడే. కానీ దేవుని శక్తి ఉందా? లేదు. రూపం మాత్రం చాలా బాగుంది. అందుకని మనం చూస్తాం పదహారు అధ్యాయం ఒకటి సమూయేలు పదహారు అధ్యాయం ఏడవ వచనంలో చూస్తాం. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, ఏమని? ఈ రూ అతని రూపము చూడకు, అతని ఎత్తును చూడకు, అతని ఎత్తును లక్ష్య పెట్టకు, అతని రూపాన్ని లక్ష్య పెట్టకు, మరి ఏం లక్ష్య పెట్టాలి? నీలో ఉన్నవాడు నేను అని భక్తులతో ఎందుకు మాట్లాడవలసి వచ్చింది ప్రభు? ఆ రూపాన్ని చూసి తీర్పు తీర్చేవాడు ప్రభువు మాత్రమే. దేవుని బిడ్డలారా, హృదయమట రహస్యము, అది పరిశోధిస్తున్న దేవుడు ఇక్కడ ఉన్నాడు ఇక్కడ. అంతేగాని నా ఇష్టానుసారం నా హృదయం అనుకున్నప్పుడు క్రీస్తు యేసు మీలో ఉండడు. క్రీస్తు యేసు హృదయం మీలో ఉన్నప్పుడు మీరు ఎలా ఉంటారు? మీరు పై రూపాన్ని లక్ష్య పెట్టరు. క్రీస్తు యేసు రూపం ఎలాంటిది అన్నప్పుడు ఆయన పరిశుద్ధమైన రూపం నీలో వస్తుంది. అందుకని హృదయ పరిశ పరిశోధించేవాడు, పరీక్షించేవాడు, పై రూపాన్ని చూడొద్దు అన్నవాడు ఇక్కడ ఉన్నాడు. లక్ష్య పెట్టే వల్ల నీకు వచ్చేది నష్టమే. హృదయం లక్ష్య పెట్టాలి కానీ రూపాన్ని లక్ష్య పెడితే నీకు నష్టమే దేవుని బిడ్డ. ఈ రోజున పై రూపాన్ని చూసేవాడు ఎంతో మంది అదే పోతారు. అది కాదు, నీ హృదయము అంతరంగ స్వరూపం ఎలా ఉండాలి అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు బిడ్డ బిడ్డగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు నీకు దీవెనలు ఇస్తాడు. ఇప్పుడే వింటావు, అప్పుడే మర్చిపోతావు. నీ హృదయం సరైనది కాదు. అందుకని జాగ్రత్త, నీ హృదయం సరైన రీతిలో కట్టుకోవాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అన్ని వస్త్రాలు వేసుకుంటావు, అన్ని తింటావు, కానీ హృదయం మాత్రం నీకు దేవునికై స్థానం ఇవ్వట్లేదు అంటున్నాడు ఇక్కడ. అందుకే ఉద్యోగాలు వస్తాయి, చదువులు చదువుకుంటారు, బోళ్ళంత రిచ్లోకి వెళ్ళిపోతారు. కానీ ఈ హృదయం పై రూపానికి కాదండి మనం ఉండేది ఇక్కడ. హృదయం అన్నిటికన్నా మోసకరమైనది. పై పై భక్తితో వేషధారణతో మనం బ్రతకొద్దు. అందుకే హృదయ అంతరంగం పరీక్షించేవాడు ఒకడు ఉన్నాడు. ఆయన పరిశీలిస్తున్నాడు, ఆయన పరీక్షిస్తున్నాడు దేవుని బిడ్డ. ఈ రోజున దోషము చేయటకు నీ హృదయం ప్రేరేపిస్తూ ఉండొచ్చు, పాపాన్ని చేయడానికి నువ్వు ప్రేరేపిస్తుండొచ్చు, అతిక్రమం చేయడానికి ప్రేరేపిస్తుండొచ్చు. కానీ అది కాదు మనకు కావలసింది. దేవుని శక్తి గ్రహించినప్పుడు నువ్వేం చేస్తావు? హృదయం చాలా తేలికపరచుకోండి. పరిశుద్ధ నివాసము దేవుని ఉన్నది, ఆ నివాసము హృదయమే కాబట్టి నీలో నివసించడానికి హృదయమే నీ ఆలయం క్రీస్తు. దేవా, నీవు నాలో జీవించు, నాలో ఉండు అన్నప్పుడు నీ హృదయం పవిత్రమైన మాటల కోసము, పరిశుద్ధమైన జీవితం కోసం వెళ్ళిపోతావు. దేవుని బిడ్డ, ఆశించిందల్లా పొందుకుంటావు. కరుణ చూపించే తండ్రి నీకున్నాడు. క్షమా గుణము కలిగించిన వాడు ఆయన. ఓర్పు, సహనము, నిరీక్షణ ఇచ్చాడు. జబ్బులు లేకుండా జీవించకు కారకుడై ఉన్నాడు. హృదయం అంతగా మోసమైందంటే మనం పాడైపోవడానికి కాదు దేవుని బిడ్డలారా. ఈరోజు జీవన క్రమము, క్రమశిక్షణ నేర్పించిన దేవుడు నీతో ఉన్నాడు. ప్రార్థిస్తా కళ్ళు మూసుకున్నట్లు. పరిశుద్ధ లేఖనాలను బట్టి ప్రభు బిడ్డలతో మాట్లాడడం జరిగింది. నీ సన్నిధానంలో ప్రతి ఒక్కరిని మీరు భద్రపరిచి నిరీక్షణతో ఒకటి సమూయేలు పదహారు ఏడు ఏడు ప్రకారంగా బిడ్డలతో మాట్లాడవు. Thank you Lord Jesus. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య నీ శక్తివంతమైన నామమును బట్టి ప్రార్థించి వచ్చినాను తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you అమ్మా. అందరూ ప్రభు మీకు తోడైయుండుగాక. God bless you.